సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీకాంతాయ కళ్యాణనిధయే శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అన్నా, పక్కకు లేండి.
నమః ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాకస్వామినితి నామినే నమః. ఆచార్యపాదాయ నితాయ కృపప్రదాయినే గౌరకాంతాదామదాయ నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ. హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
నాన్న, పెద్దోళ్ళు ఎవరు కాళ్ళు ముట్టకండి, పిల్లలు మాత్రమే. పెద్దోళ్ళు ఎవరు, పెద్దోళ్ళు ముట్టకూడదు కాళ్ళు, ఓకేనా? అందరు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరు ఏం పేరు? ఆ? హెచ్. ఆ, నీ పేరు ఏం పేరు? నీ పేరు?
ఏమంటారు
నీ పేరు? చెప్పేశావు కదా. నేనెవరు? నేనెవరు? వాడిని చావదొక్కున్నా చిన్న పిల్లోడాడు అని భయపెట్టాడు. చిన్న బిడ్డవాడు అని ఏడుస్తాడు. నీ పేరేం? ఆర్యభట్టి నీ పేరు? అవునా? బాబా ఏడి? చిన్నాయన, చిన్నాయన ఎక్కడ? నేను కొత్తగా. నీ పేరు? ఆ? చందు. నువ్వమ్మా? చందుశ్రీ వాణిశ్రీ అక్క చెల్లె. వెంట వెంటనే వస్తే మరి నాన్న అందరూ ఒకసారి హరే కృష్ణ నా పుట్టదాని పేరు అడగలేదు.
హరే కృష్ణ.
నీ పేరు ఏం పేరు? ఏం పేరు నీ పేరు? అమ్మ దీక్షిత. ఈ అబ్బాయి ఎవరు? నీ తమ్ముడు కాదా? నాకు ఇచ్చేస్తా అన్నారు, పట్టుకోమా. ఇదే తెలుసు. నన్ను అందరు చెప్ప ఎవరు?
ఓహో, ఈవిడ నాన్న అందరూ ఒకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నలుగురు ఆడపిల్లలు రండి. ఒకటి చచ్చిపోవాలి, కళ్ళజోడు పెట్టుకున్నాడు మిమ్మల్ని చూసి. ఇటు తిరగండి, ఇటే తిరగండి, మా అమ్మలు కదా.
అర్థమైంది.
అమ్మలు ఇట్లా నుంచోండి రా, ఇటే నా వైపు తిరగండి ఒకసారి.
మీరు ఇటు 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 చూడు.
అట్లే ఉండండి. దాన్ని నువ్వు కూడా వాడికి 4 అక్షరాలు, వాడు కూడా చచ్చిపోవాలా.
మీరు పక్కకు లేండి అన్న, పక్కకు జరుగు. అందరు అన్న, అందరు సైడ్ సైడ్ జరగమని ఫోటో తీయాలి అందరు.
పిల్లలు పువ్వులు, పిల్లలు పువ్వులు, పువ్వులు ఎలా స్వచ్ఛంగా ఉంటాయి, పిల్లలు కూడా అలా ఉంటారు. ఇప్పుడు తిరగండి. ఆడు చచ్చిపోయాడు, ఆడు చచ్చిపోయాడు.
ఇటు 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 చూడండి.
ఇప్పుడు తిరగండి. గోవిందా గోవిందా. రైట్, చలో చలో చలో.
అదే వస్తాను వస్తాను.
వీళ్ళందరూ అక్కడ ఉంటారు కదా మరి.
వస్తారు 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 వస్తారు
ఎందుకంటే టైం అవుతుంది.
వస్తారు వస్తారు, మన ఊరికి వస్తారు అందరు, మన ఊరికి ఇక్కడే ఉన్నారు.
పర్లేదు, ఏం ఫీల్ అవ్వకు, ఏం ఫీల్ అవ్వదు. నేను ఏం ఫీల్ అవ్వకు. నాన్న కాళ్ళు మొక్కుకుంటా దండం పెట్టుకునే రామ నాయన
మేము మనూరు మొత్తం తర్వాత పెడదాం అక్కడ. మీరు ఫోటో వీళ్ళు వెళ్ళిపోతారు. నేను పోతాను, నేను తీస్తా ఉన్నాను, ఏం టెన్షన్ లేదు. వాళ్ళు బయట వాళ్ళు వెళ్ళిపోతారు, మీరు పక్క పెట్టారు.
నాయన
ఉండండి, మీరు వెళ్ళిపోతారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మచ్చా చూద్దామా?
వెళ్దాం నాయన, నాయన రండి నాయన,
పక్కకు లేండి,
లోపలనే బాగుంటుంది.
ప్లీజ్.
అందరు పక్కకు లేండి.
తప్పుకోండి తప్పుకోండి.
కుప్పం అక్కడ చూడు, రెడ్డి
నేను చూస్తాను.
రెడ్డి వాళ్ళనే.
తీసుకో గురుగారు, దీపాలు
నెలల రోజుల ఏం పేరు పెట్టారు?
రోజులు
కాదురా, లోపల
ఎన్ని రోజులు
20 రోజులు
ఇంకా పేరు పెట్టలే. ఏ అక్షరమా?
తెలియదు, చూడలేదు.
ముందు అక్షంతలు వేద్దాం రాములు వారు.
మన అందరికీ వచ్చి కలుస్తాం మన వాళ్ళు.
మచ్చా, రే మచ్చా, మనూరు మనం కల్పిద్దాం.
నీ పేరు ఏం పేరు? యశ్విన్.
ఆయన నరేష్ అన్న మనం కల్పించేస్తాం.
మన వాళ్ళు అంటే ముందనే చెప్పిన,
అమ్మ నీ పేరు ఏం పేరు?
నేను అదే చెప్పింది, లోపల ఇదన్నీ వస్తాం రా అని.
ఇదిగో పిల్లలకు మాత్రం ఒక్కొక్క పలుకు ఇవ్వే, ఓన్లీ పిల్లకాయలకే, పెద్దోళ్ళు కాదు.
చిన్నపిల్లలకి మాత్రం.
అది మేలుకోట ప్రసాదం. వాడికి అక్షతలు కోసం ప్రసాదం ప్రసాదం పెట్టావా? అలా పెట్టావా? నువ్వు మళ్ళీ అక్కవాడికి వాడు చిన్న బిడ్డ కదా, అక్షంతలు వేయం కదా. మీ అందరికీ వేస్తే అయిపోతాయి మరి కొన్ని ఉన్నాయి. అందరూ ఒకసారి చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఉంది.
శ్రీల వ్యాస మహర్షి సంపూర్ణ పరిపూర్ణ కటాక్ష ప్రాప్తి.
అమ్మ మంచి పేరు పెట్టండి. 4 అక్షరాలు కానీ 6 అక్షరాలు కానీ వచ్చేలా పేరు పెట్టండి. అమ్మ దగ్గర రాములు వారి గుర్తు వచ్చింది, ఉంటే ఉపకారం ఏమో. బోల్డు చోట్ల తిరిగాను, గుర్తు లేదు. నాన్న అమ్మ జాగ్రత్త తల్లి, పర్లేదు పర్లేదు అయితే
ఎక్కడ ఎక్కడ పోయి ఏం చేస్తావు?
అమ్మ జాగ్రత్త అమ్మ నాన్న అత్తల్లి నాన్న మీరెవరు కాళ్ళ దగ్గర దండం పెట్టాలి, కాళ్ళు ముట్టకుండా తల్లి ఎవరైనా.
ఫోటోనా?
జాగ్రత్త తల్లి. అమ్మ మంచి పేరు పెట్టండి. జాగ్రత్త తల్లి, జాగ్రత్త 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 అమ్మ. నాన్న కాళ్ళు ముట్టకుండా నాయన
కాలు ముట్టకు జయపాలు. పెద్దలు పోవాలి మీరు కొంచెం. మన వాళ్ళు అందరూ ఈడే వస్తారు కా, మన వాళ్ళకి ఈడే వస్తారు. ఇప్పుడు వెళ్ళిపోయాను, పెద్దలు వెళ్ళాలి, కాలు చేసేది.
తల్లి తల్లి కాళ్ళు ముట్టకుండా తల్లి తల్లి జాగ్రత్త. చిన్న బిడ్డలైతే పర్లేదు, నాన్న పెద్దవాళ్ళు కాళ్ళు ముట్టకండి నాన్న తల్లి నాన్న అమ్మ వాళ్ళు ఎత్తుకోండి, జాగ్రత్త కావాలని ఆలోచిస్తాము.
ముట్టండి
నాన్న హరే కృష్ణ నాన్న తల్లి తల్లి జాగ్రత్త.
ఇదిగో మన వాళ్ళ తర్వాత, మన వాళ్ళ తర్వాత తర్వాత
వద్దు వద్దు వాళ్ళని ఇబ్బంది పెట్టకు, ఏం జరగని. అమ్మ కాళ్ళు ముట్టకుండా అలా నేల మీద దండం పెట్టు. ఉండమ్మ జాగ్రత్త కావాలి. ఈ అయిందా నీ బొట్టు? అయింది కదా పాప.
మొక్కని మొక్కని ఎందుకు ఆగ.
ఏడుతాడు ఒరే ఆడు రెండింటికి ఫోటోలు తీ తొందరగా, మళ్ళీ కాసేపట్లో ఏడుస్తాడు.
ఏ తొందర ఫోటో తీసేరా.
ఆడు చూడు నా వంక చూస్తున్నాడు, అది మొదలెడతాడు.
అయిపోయింది. T shirt T shirt T shirt T shirt త్వరగా రండి రండి
ఆ తీసారు బాబు, అయిపోయింది, పర్లేదే పర్లేదు, ఏడవలేదు ఇంకా.
రండి రండి.
అమ్మ తల్లి తల్లి అమ్మ ఏంటి అంత ఆమలపాలు దండిగా ఉన్నాయిరా?
తోటలో ఉన్నాయి మీరు.
అది ఏంది ఇంత ఉన్నాయి? ఒక్కాకేసుకున్న వాళ్ళకైతే పండగే పండగ. అమ్మ తల్లి తల్లి తల్లి
ఓకే ఓకే తీసేయండి తీసేయండి తీసేరా.
తల్లి పూజ, తల్లి పూజ
తొందర తొందర తొందరగా. ఓకే ఓకే అయిపోయింది గురుగారు రండి.
దొబ్బకాలం దొబ్బకు అయిందా?
అయింది. మన వాళ్ళందరికీ వస్తాను మళ్ళీ వీలు.
వాళ్ళ సంతోషాన్ని భంగం చేయొద్దు. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే రామ హరే రామ రామ హరే.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే. వ్యాసం వశిష్ట నప్తారం పుత్రే పౌత్ర కల్మషం పరాశరం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ.
వ్యాసం వశిష్ఠ నత్తారం పుత్రే పౌత్ర కల్మషం పరాశరం వందే సుఖతాతం అంబోనిధి వ్యాసాయ విష్ణురూపాయ.
శ్రీల వ్యాస మహర్షికి జాగ్రత్త తల్లి. నాన్న వెళ్దాం.
గురుగారు వెళ్దారండి.
నాన్న కాలు ముట్టుకున్నానా
తీసుకో
తల్లి, కాలు ముట్టకుండా.
గురుగారు రండి, రండి.
వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః.
ఇక్కడే ఉండండి, మళ్ళీ వస్తాను. హేమంత్ గురుగారు
ఏం పేరు సార్? ఇందాక ఎంత సార్ పోదామా?
ఆయన ప్రసాదం పెట్టారు.
తల్లులు అక్కడికి వస్తారుగా, అమ్మ రండి
వస్తారు వస్తారు, గుడి దగ్గర అక్కడ రండి, స్టేజ్ దగ్గర.
సార్. సార్ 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 ఏం పేరు sir?
MLA candidate Naresh, ఈయన మన హిందూ ధర్మ పరిరక్షణ నరేష్.
Very good sir, దీర్ఘాయుష్మాన్ భవ.